RAJAHMUNDRY ప్రజానికానికి ధన్యవాదాలు. నేను అమ్మ సేవా సమితి అధ్యక్షుడిని విజయ్ కరిమండి మాట్లాడుతున్నాను. ఈరోజు ఆనందకరమైన విషయం ఏంటంటే, అంతర్జాతీయ సంస్థ అయినటువంటి అన్నా మినిస్ట్రీ వారు ఫోన్ చేసి మీ సేవల్ని గుర్తించి కరోనా సమయంలో ఏదైతే మీరు పేదలకు ఆహారం పంచారో ఆ నిస్వార్థమైన సేవను మేము గ్రహించి మీకు ఆంధ్ర, తెలంగాణ రెండు ప్రాంతాల్లోని సమీకరించి ఒక ఇరవై ఐదు మందికి ఈ అవార్డు ఇవ్వాలనుకుంటున్నాం, ఈ అంతర్జాతీయ అవార్డు. ఆ లిస్టులో మీ పేరును కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి వారు తెలియజేశారు. ఈ విషయానికి వారు గుర్తించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నా మినిస్ట్రీస్ మన ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అయినటువంటి అయ్యే కుమార్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సేవ చేసేటువంటి వారిని గుర్తించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం సమీకరణలో ఇరవై ఐదు మందిని వారు తీసుకొని ఆ ఇరవై ఐదు మందిలో ఒక వ్యక్తిగా నన్ను గుర్తించినందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆశించకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా వారికి ఆహారం పెట్టాలనేటువంటి లక్ష్యంతో మాత్రమే అందరం పనిచేసాం. ఈరోజు ఆ సేవని గుర్తించి ఈ అన్నా మినిస్ట్రీస్ వారు ఇస్తున్నటువంటి అవార్డులకు వారికి నేను కృతజ్ఞుడై ఉంటాను. అదేవిధంగా సేవ అనే ఆలోచన వెనుక ఎటువంటి ఆశ, ఆలోచన, అదేవిధంగా ఏదైతే మనం సేవ చేసామో ఆ సేవకి ప్రతిఫలంగా ఎటువంటి కూడా ఆలోచించకుండా సేవ చేయడం జరిగింది. లాక్డౌన్ సమయంలో ఎంతోమంది ఆహారానికి ఇబ్బంది పడ్డారు. ఎంతోమంది వారి యొక్క సొంత ఊర్లకి కడుపు చేత పట్టుకొని రోడ్డు మీద ప్రయాణం చేశారు. వీరందరికీ కూడా మాకు ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు వారికి సహాయం చేసి ఆహారాన్ని ఇచ్చి, అదేవిధంగా నీళ్ళనిచ్చి రకరకాలుగా వాళ్ళకి మేము ఉపయోగపడ్డాం. ఈరోజు మా యొక్క సేవల్ని గుర్తించి ఎటువంటి అప్లికేషన్ కూడా పెట్టలేదు మేము. మా సేవలను వారికి ఎటువంటిది తెలియచేయలేదు. కానీ వారికి వారిగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇరవై ఐదు మందిని తీసి ఆ ఇరవై ఐదు మందిలో మీరు ఉన్నారనడం నాకు చాలా ఆనందకరంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా అన్నా మినిస్ట్రీస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.